బాబు గారు.
నాతో చెప్పుకోలే.
అలాగే బాబు.
ఏ
బాబు మన దగ్గరైనా ఉందండి.
మన ఉందా?
అదే బాబు గారు.
ఏం మాట్లాడి అది లేకుండా ఇక్కడికి ఎందుకు వచ్చాను నేను?
బాబు చుట్టముక్కండి.
సుత్తం బుక్క లతప్ప సుట్ట తాగుతావా?
అవును బాబు గారు. ఏం బాబు తప్ప?
అది ఎర్రగా ఉన్న నీ రెండు పెళ్ళారు రెండు పెళ్ళారు నల్లగా అయిపోవే, నీ దగ్గరికి ఎవడొస్తాడు?
ఏం పర్వాలేదు బాబు, అప్పుడప్పుడు చుప్ చుప్ మని బెద్దాలు చేసుకుంటే ఏముంటుంది బాబు.
నాకు సుట్ట అభ్యాసం లేదు.
సిగరెట్ అభ్యాసం
Cigarette gold flake filter cigarette అంతా తెల్లగా ఉంటుంది, చివరి ఎర్రగా ఉంటుంది.
ఏంటండి బాబు?
నచ్చితే రెండు దమ్ములు కొట్టు, నచ్చకపోతే నలపకుండా నాది నాకు ఇచ్చేయి.
నా చేతిలో పట్టుకుంటే నొక్కకుండా ఉంటాను, పచ్చడైపోతాను. నాకు సిగరెట్ అభ్యాసం లేదు బాబు, చుట్టముక్కుంటా పెట్టండి.
అయితే తులం పడాల్సిందేనమాట.
తమ దయ ఇప్పించండి.
పని కాలేదు, పీకుడు మొదలెట్టింది మొన్న అప్పుడే.
బాబు గారి దర్జ అంటే ఎలా ఉండాలి? అడగంగానే తెల్లని రూపాయి తీసి చేతులు పెట్టారు, పది రూపాయలు ఇచ్చారు.
లతప్ప దాంట్లో రెండు రూపాయలు ఏడుశనక్కాయలు కొని చిన్నమ్మాయి చిత్రకి ఆ ఏడుశనక్కాయలు కొట్టుకుంటూ తింటారు. మరి ఎవరైనా చెట్టి గారు వచ్చారని అడిగితే క్రికెట్ మ్యాచ్ చూస్తాకెళ్ళాడని చెప్పు.
మా అమ్మాయి ఏడుశనగపప్పు తిందండి.
మరి ఏం తింటుంది నా పీసు మిఠాయి?
జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పు, ఆక్రూట్ ఫటాఫట్. అయ్యా
ఎవడాడు పటాపట్ అంటారు ఎవరు రౌడీయా?
బాబు గారు, అది పప్పు కాదండి, అది ఒక రకమైన పప్పు అండి.
పప్ప పటాపట్ అంటారు ఎవరు రౌడీ అనుకున్నా నేను.
అవును బాబు గారు. ఏం బాబు గారు, మేము తెలుగు మహాసభలకు చెన్నై వెళ్ళినప్పుడు అక్కడ పెట్టారు బాబు గారు.
అక్కడ పెట్టారా?
అవును బాబు, తింటానికి పెట్టారు బాబు గారు.
ఎలా పెట్టారు? ఆ పప్పు ఇక్కడ దొరకదు కానీ మనకి మన రాష్ట్రంలో దొరికే పప్పులు ఎవరు కావాలని చెప్పు, లిస్ట్ రాసుకొని రేపు తెచ్చిస్తా.
అయ్యో ఎంతో మనకి ఎందుకండి. రాసుకోండి బాబు గారు, రాసుకోండి. ఏంటి బాబు, ఏంటి పడతలేదు, ఏమైనా చౌరు అయిపోయినట్టుంది లోపల.
పిండితే వస్తుందిలే. చెప్పు.
బాబు గారు ఎంతో రూపాయి పసుపు, రూపాయి కుంకుమ.
రూపాయి పసుపు.
అవును బాబు,
ఈ వండలు తెలివైంది అనుకున్న చిక్కల పండు లాగుంది. రూపాయి పసుపు.
రూపాయి కుంకుమ,
ఈ ఎరుబాబులు పండు అనుకున్నది.
పది రూపాయలు అగరత్తులు, పది రూపాయలు ఆత్మకపూరం.
రోజు ఇరవై రెండు రూపాయల మొత్తం ఎంత సీప్ అయితే ఈ పాటికి నాలుగైదు సార్లు వచ్చింది వండి.
అవును రాదు బాబు గారు, రాసుకోండి బాబు గారు.
రాశారు రాశా.
చిన్న ధైర్యం చేసుకోండి బాబు గారు. బస్తా జీడిపప్పు, రాసుకోండి బాబు. అర బస్తా బాదం పప్పు. రాసుకోండి బాబు.
ఇవన్నీ
అర బస్తా బాదం పప్పు,
బస్తా జీడిపప్పు,
అర బస్తా బాదం పప్పు, పావు బస్తా పిస్తా పప్పు,
పిస్తా.
రెండు బస్తాలు పంచదార పంపించండి బాబు గారు.
దీని సొమ్ము నా బొడ్డు గారు పెడతాడు బస్తా జీడిపప్పు. అది జీడిపప్పు అంటే ఎంత ఉందనుకుంటారు? ఇది పన్నెండు వందలు ఉంది కేజీ. ఏ నాకు తెలియదు అడుగుతానే, ఇవన్నీ తింటారా లేకపోతే ఇక్కడ ఏమైనా షాప్ పెట్టి అమ్ముదాం అనుకుంటున్నారు మీరు?
బాబు ఏడు బాబు గారు, మేము ఉప్మాలో వేసుకుంటాం, కూరల్లో వేసుకుంటాం, మామూలుగా టిఫిన్గా తింటాం. ఇలాంటి మీలాంటి పెద్ద మనుషులు వచ్చినప్పుడు కొద్దిగా అలా పెడతా ఉంటాం అన్నమాట.
ఉయ్యాలలో కూర్చొని కూడా తింటారా?
అవునండి, ఊపుతా తింటాం,
అవును, మీరే ఊగుతారా, ఎవడైనా ఊపుతాడా?
ఊపి వాడికి కూడా పెడతాం బాబు గారు.
ఈ అమ్మల కడుపులు మాడ. ఇవన్నీ ఇస్తే మయూరు కూడా. కానీ సరే, ఇన్ని పప్పులు అడిగారు, ఇంకో పప్పు అడగలేదు.
పెద్ద మొండలు కదండి, మర్చిపోయి ఉంటాను.
గన్నేరు పప్పు.
అయ్యో చచ్చిపోకుండా సావుకారు.
అమ్మ కడుపులు మాడ. గన్నేరు పప్పు తింటేనే కానీ చచ్చేది. ఏ పప్పు తిన్నా బస్తాలు బస్తాలు కొవ్వు పట్టి చస్తానే ఉండాలరా.
ఓ భోగం వెంట వెచ్చాలు జరపడం అంటే బ్రహ్మోత్తరమా బాబు?
ఇవన్నీ ఇస్తే మయూరు కూడా. కానీ ఏ చిన్న గుళ్ళు పన్నారు భాగం బట్టి పంపిస్తా, చక్కెర కొట్టుకుని ముందు అమ్మాయిని పిలు, పని చూసుకెళ్తా.
రామ్మా.